ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, ఇప్పటికే 2 సార్లు హెచ్చరించాను తల్లి, తిరిగి తిరిగి మళ్ళీ వచ్చి బురదలోనే పడుతున్నావు, జాగ్రత్త. ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం అనేదే ఉండదు. ఇది గనుక మళ్ళీ జరిగితే ఇదే నీకు ఆఖరి అవకాశం, చూసిన వెంటనే అదృష్టాన్ని దక్కించుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా కూడా తిరిగి తిరిగి అదే బురదలో అడుగు పెడుతూ ఉన్నావు. ఒక్కసారి ఈ యొక్క విషయాన్ని నువ్వు విన్న తర్వాత, నిజమే బాబా మీరు చెప్పింది, నేను తప్పు చేస్తున్నాను, నన్ను క్షమించండి బాబా అని చెప్పి అడుగుతావు. అసలు నువ్వు ఏం తప్పు చేస్తున్నావో నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే నువ్వు పూర్తిగా వినాలి. నేను ఇప్పుడు నీకిస్తున్న ఈ ఆఖరి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. లేకుంటే నీకు నాకు ఎటువంటి సంబంధం అనేది ఉండదు. ఇక నీ ఇష్టానికే నేను వదిలేస్తున్నాను, జాగ్రత్తగా విని తెలుసుకో. ఎందుకంటే బాబాగారికి ఎంతో బాధ వస్తేనో ఎంతో కోపం వస్తేనో మనకి ఇటువంటి హెచ్చరికలైతే పంపిస్తూ ఉంటారు. ఆల్రెడీ బాబాగారు 2 సార్లు ఈ విషయం గురించి మనల్ని హెచ్చరించారు. అయినప్పటికీ కూడాను తిరిగి నువ్వు అదే తప్పు చేస్తున్నావు కాబట్టే నీ జీవితంలో ఆ తప్పు జరగకూడదు అని చెప్పి బాబాగారు కోరుకుంటున్నారు కాబట్టే, బాబాగారి యొక్క ఆశీర్వాదం అనేది నీ మీద ఇంకా ఉంది కాబట్టే ఈ యొక్క సందేశం నీ కంట పడింది అని చెప్పి నువ్వు భావించాలి. మరి సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యాన్ని నువ్వు తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా, అయితే ఇప్పుడు చెప్పే కథని పూర్తిగా చివరి వరకు విను, అప్పుడే నీకు బాగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. అంటే ఇద్దరు స్నేహితులకి కూడా ఒకే వయసు అన్నమాట. దాదాపుగా 60 సంవత్సరాలు, ఒక 58 సంవత్సరాలు ఉంటాయి. ఈ ఒకరోజు ఇద్దరూ కూడా వాకింగ్ చేయడానికి అని చెప్పి పొద్దున పూట ఒక పార్కుకి అయితే వెళ్తారు. అలా వాకింగ్ చేయడానికి పార్కుకు వెళ్ళినప్పుడు అలా వాకింగ్ చేసేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి ఒక బల్ల మీద కూర్చున్నారు. ఒక బల్ల మీద కూర్చొని వారిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే పక్కన బల్ల మీద నుంచి కొన్ని మాటలు అనేవి ఆ ఇద్దరు స్నేహితులలో ఒక స్నేహితుని చెవిన పడతాయన్నమాట. అవి ఏం మాటలు అంటే కనుక, అరే నాకు 60 సంవత్సరాలు వచ్చేసేసాయి, నేను హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను, అంతేకాకుండా నాకు ఉన్న ఈఎంఐలన్నీ కూడా పూర్తిగా కట్టేశాను, నాకు కొంత సేవింగ్స్ అనేవి దాచిపెట్టుకున్నాను, నా పిల్లలు కూడా మంచిగా చదువుకున్నారు, ఇవాల్టి రోజున వాళ్ళు అమెరికాలో సెటిల్ అయ్యారు, నా పిల్లల పెళ్ళిళ్ళు కూడా నేను చేసేసాను, నా బాధ్యతలన్నీ కూడా పూర్తిగా తీరిపోయాయిరా, ఇప్పుడు నేను సంతోషంగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు నాకున్న ఈ చివరి రోజులలో, ఇంకా నాకు 62 ఏళ్ళు వచ్చేసేసాయి, ఇక నేను రిటైర్ అయిపోతున్నాను కదా, రిటైర్ అయిపోయినా కూడా నాకు ఇంత అమౌంట్ అనేది నాకు వస్తుంది, అది పెట్టుకొని కూడా నేను సంతోషంగా గడపొచ్చు అని చెప్పి ఈ మాటలైతే ఒక స్నేహితుడు ఆ పక్క స్నేహితుడితోటి మాట్లాడుతూనే ఇవి చెవిన ఎక్కించుకుంటున్నాడనమాట. ఇలా చెవిన ఎక్కించుకున్న తర్వాత ఇద్దరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ చెవిన పడ్డ మాటల గురించి ఆ స్నేహితుడైతే ఆలోచిస్తాడు. నిజమే కదా, నాకు కూడా ఇప్పుడు 58 సంవత్సరాలు వచ్చేసాయి, ఈ 58 సంవత్సరాలలో నా పిల్లల చదువులైతే పూర్తి చేయగలిగాను, కానీ వాళ్ళను విదేశాలకైతే పంపించలేకపోయాను, అంతేకాకుండా నాకు ఎటువంటి సేవింగ్స్ కూడా లేవు, నేను కూడా ఒక 2 సంవత్సరాలైతే రిటైర్ అయిపోతాను, నా పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు కూడా జరగలేదు, ఇంకా చూస్తూ ఉంటే నేను ఉంటున్న ఇంటికి ఈఎంఐ కూడా కడుతూనే ఉన్నాను, ఇంకా కొన్ని సంవత్సరాలు కూడా నేను ఈఎంఐ కట్టాల్సింది ఉంది, నాకు ఇంకా డబ్బు సేవింగ్స్ అనేవి లేకపోవడం వల్ల నేను కష్టపడగా వచ్చిన ఆ అమౌంట్నే నేను ఈఎంఐ రూపంలో కడుతున్నాను, ఇక రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు మొత్తం కూడా బ్యాంకుకి అయితే నేను కట్టేసేయాలి, ఇక నాకు ఎటువంటి సేవింగ్స్ అనేవి ఉండవు, నా పరిస్థితి ఏంటి అని ఒక ఆలోచన అయితే ఇతను మొదలుపెట్టాడనమాట. అంటే భవిష్యత్తు మీద ఒక రకమైన భయం, ఆందోళన అనేవి అతనికి కలిగాయి. ఇక అలా మనసులో దిగులు ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ మనిషి సంతోషంగా ఉండటం అనేది మానేస్తాడు. ఎవరైనా పలకరించినా కూడా బాధగా పలకడం, నవ్వించినా కూడా నవ్వకపోవడం, ఎప్పుడూ కూడా అదే ఆలోచనలో ఉండిపోవడం. అంటే ఒక రకంగా మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అతను. అంటే బాగా మనశ్శాంతి లేకుండా మానసిక వ్యాధిలాగా దాన్ని తెచ్చుకొని బాధపడుతూ ఉన్నాడు అనమాట. ఇక ఇదంతా కూడా తన పక్కనే స్నేహితుడు ఒక నెల రోజుల నుంచి గమనిస్తున్నాడు. అరే ఏమైంది నీకు, ఇదివరకు అంత యాక్టివ్గా ఉండేవాడివి, అంత సంతోషంగా నవ్వుతూ ఉండేవాడివి, ఇప్పుడు సడన్గా నీలో సంతోషం అంతా మాయమైపోయింది, ఎందుకు ఇంత బాధపడుతున్నావు? అరే కాదురా, నేను నిన్ను నెల నుంచి గమనిస్తున్నాను, నాకు తెలిసిన ఒక సైకియాట్రిస్ట్ ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి కలుద్దాంపా అని చెప్పి సైకియాట్రిస్ట్ దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. అంటే మానసిక వ్యాధులను చూసే డాక్టర్ అనమాట. అతని దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్తాడు ఇతను, రూమ్లోకి వెళ్తాడు. ఏంటయ్యా నీ సమస్య అని చెప్పి అంటే, ఏం లేదండి నేను బాగానే ఉన్నాను అంటే ఆ ఫ్రెండ్ చెప్తాడు, లేదు గత ఒక నెల రోజుల నుంచి కొంచెం మనోవ్యాధి వేసుకున్నట్లు అనిపిస్తున్నాడు, సంతోషంగా అయితే లేడు, సరిగా నిద్ర కూడా పోతున్నట్లు లేడు, ఆ కళ్ళు చూస్తుంటేనే అర్థమైపోతున్నాయి అంటే అతను చెప్తాడు, ఏంటి నీకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పి డాక్టర్ అడుగుతాడు అనమాట. అంటే కేసుని స్టడీ చేయాలి కదా, అడుగుతాడు. నీకు బీపీ ఉందా అంటే లేదు అని చెప్పి చెప్తాడు. షుగర్ ఉందా అని చెప్పి అడిగితే లేదు అని చెప్పి చెప్తాడు. ఇంకా నీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏదన్నా ఉన్నాయా అంటే నాకు ప్రస్తుతానికైతే ఏమీ లేవు డాక్టర్ గారు, నేను ఆరోగ్యంగానే ఉన్నాను అని చెప్పి చెప్తాడు. సరే మరి ఇక నీ ప్రాబ్లం ఏంటి, రాత్రి బాగానే నిద్రపోతున్నావా అంటే ఒక నెల రోజుల నుంచి సరిగా నిద్ర పట్టడం లేదు. ఏం లేదండి, ఇంకా ఇంతవరకు వచ్చిన తర్వాత చెప్పకపోవడం కరెక్ట్ కాదు, నేను ఒక గత నెల రోజుల క్రితం నేను గ్రౌండ్కి వెళ్ళినప్పుడు వాకింగ్ చేయడానికని చెప్పి పక్కన నా తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, వాళ్ళు ఫ్యూచర్ కోసం అన్నీ రెడీ చేసుకున్నారు, నేను నా పిల్లలకి పెళ్ళే చేయలేదు, నేను ఉంటున్న ఇంటికి ఈఎంఐ కడుతూనే ఉన్నాను, నాకంటూ సేవింగ్స్ లేవు, రేపు నా భవిష్యత్ ఏంటా అని నాకు భయంగా ఉంది అని చెప్పంటే, ఓకే ఓకే నీ యొక్క సమస్య మొత్తం కూడా నాకు పూర్తిగా పూసగుచ్చినట్లు అర్థమైపోయింది, నువ్వేం చేయొద్దు, ఇప్పుడు మీకు సెలవులు కూడా ఇచ్చారనుకుంటా కదా మీ ఆఫీస్కి ఒక 10 రోజులు, నువ్వు స్కూల్లో చదివావు కదా, ఆ స్కూలు ఉన్న ఊరికి వెళ్ళు అంటే ఏంటినా, ఒకవేళ సరదాగా నా చిన్ననాటి స్నేహితులను కలవమంటానికి వెళ్ళమంటాడా ఏంటి, అప్పుడన్నా సంతోషంగా ఉంటాను అని చెప్పి అనుకుంటున్నాడా ఏంటి డాక్టర్ గారు అని చెప్పి మనసులో అయితే అనుకుంటాడనమాట.
అంటే అనుకొని ఏం చెప్తాడో వినబోతాడు ఆసక్తిగా. నీకు ఇప్పుడు సెలవులు ఉన్నాయి కాబట్టి నువ్వు చదివిన హై స్కూల్కి వెళ్ళి నువ్వు పలానా సంవత్సరంలో చదివావు కదా, ఆ సంవత్సరం యొక్క అటెండెన్స్ రిజిస్టర్ తీయి. ఆ రిజిస్టర్లో నీకు తెలిసిన వాళ్ళ నీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, నీ తోటి విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పి ఒకసారి ఆరా తీసుకొని వచ్చి నాకు వచ్చి చెప్పు. ఒక 10 రోజుల సమయం ఉంది కదా, ఈ 10 రోజుల్లో ఇది తెలుసుకొనిరా, నీకు సెలవులు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, నీ స్కూలు నీ స్నేహితుల్ని కలిసినట్టు ఉంటుంది అని చెప్పి అనుకొని చెప్పేసి ఆ డాక్టర్ గారు అతనికి వెళ్ళిపోమని చెప్తాడు. సరే, ఇక డాక్టర్ గారు చెప్పింది చేద్దాము అని చెప్పి ఈయన కూడా అనుకుంటాడు. పైగా అంతకు ముందు ఒక నెల ముందే తన భార్య యొక్క చిన్ననాటి 10వ తరగతి స్నేహితులందరూ కూడా ఒక గ్రూప్ లాగా కలిసి ఒక పార్టీ లాగా చేసుకోవడాన్ని కూడా అతను గమనించాడనమాట. మా ఓ పోని మనం కూడా అలా చేసుకుందాము, కాస్త ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి అనుకొని వాళ్ళ ఊరు వెళ్ళి ఆ యొక్క సంవత్సరం రిజిస్టర్ తీసుకొని తన తోటి స్నేహితులందరి పేర్లు కూడా ఒక పేపర్ మీద రాస్తే మొత్తం 80 మంది వస్తారు. ఇక ఈ 80 మంది ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి ఎంక్వైరీ తీయడం మొదలు పెడతాడు. అలా ఎంక్వైరీ తీయంగా అందులో 15 మంది ఆల్రెడీ చనిపోయారు అని చెప్పి తెలుస్తుంది. చాలా బాధగా అనిపిస్తుంది. అయ్యో, తనతో పాటు ఉన్న విద్యార్థులు, తన తోటి వాళ్ళు కదా, నాతో పాటు అప్పుడు అలా ఉండేవాళ్ళు, ఇలా ఉండేవాళ్ళు, వీళ్ళు చనిపోయారా అని చెప్పి మనసుకు బాధగా అనిపిస్తుంది అనమాట. ఇక మిగతా ఒక 20 మందికి అనారోగ్య సమస్యలు, కొంతమందికి క్యాన్సర్, మరి కొంతమందికి టీబీ ఉండటం, మరి కొంతమందికి బీపీలు షుగర్లు ఉండటం, కొంతమందికి పక్షవాతం రావడం, తాగుడికి బానిసయ్యి, ఇటువంటివి జరిగినాయి అన్నమాట ఒక 20 మందికి. ఇక అందులో ఉన్న మిగతా 40 మందిలో ఒక 15 మందికి అసలు జీవితం పట్ల బాధ్యతే లేదు. తాగటం, తిరగటం, భార్య భర్త అంటే భార్య బిడ్డలు ఉంటారు కదా, సరిగ్గా ఫ్యామిలీని చూసుకోకపోవడం, ఆ యొక్క ఫ్యామిలీ రోడ్డున పడటం, ఇటువంటివన్నీ కూడా అంటే ఒక రెస్పాన్సిబిలిటీస్ లేని ఆ యొక్క తనతో పాటు ఉన్న విద్యార్థుల గురించి కూడా తెలుసుకున్నాడు. ఇక మిగతా వాళ్ళ విషయానికి వస్తే కొంచెం బాగానే బెటర్మెంట్గానే ఉన్నారనమాట. ఇవన్నీ కూడా తెలుసుకొని కొంతమందిని కలిసి ఒక చిన్న పార్టీ లాగా చేసుకొని హెల్త్ బాగోని వాళ్ళని కొంచెం పరామర్శించి, చనిపోయిన వాళ్ళని వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి కొంచెం ధైర్యాన్ని చెప్పి ఇలా చేసుకొని ఆ 10 రోజుల్లో 11వ రోజు 12వ రోజు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ గారు అడుగుతాడు, ఏయ్యా కలిసావా, బాగానే ఉందా, మీ ఫ్రెండ్స్ అందరం చూసుకున్నావా, ఎలా ఉన్నారు అందరు ఇప్పుడు అని చెప్పి అడుగుతాడు. ఇతనికి ముందే అర్థమైపోయింది అసలు ఏ పర్పస్ మీద వెళ్ళమన్నారు. అలా ఎంక్వైరీ చేసేటప్పుడు అందరినీ చూసేటప్పుడు కూడా ఆల్రెడీ తెలిసిపోతుంది అనమాట. ఈయనకి డాక్టర్ గారు నన్ను ఈ ఉద్దేశం బట్టి నన్ను కలవమని ఉంటారు అని చెప్పి అర్థమైపోయింది. అవును డాక్టర్, మీరు ఏ ఉద్దేశంతో అయితే నన్ను ఇవన్నీ తెలుసుకొని రమ్మన్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. నిజానికి ఆ యొక్క స్నేహితులు చాలామంది ఒక 20 మంది దాకా చనిపోయారు. కొంతమంది అనారోగ్య సమస్యలతో ఉన్నారు. కొంతమంది అసలు లైఫ్ అంటే రెస్పాన్సిబిలిటీ లేకుండా మద్యానికి బానిసైపోయి కుటుంబాన్ని రోడ్డున పడేశారు. కొంతమంది యావరేజ్గా ఉన్నారు, కొంతమంది మంచిగా ఉన్నారు అని చెప్పి చెప్తాడు. మరి ఇప్పుడు ఆ యొక్క మిగతా వారితో పోల్చుకుంటే నువ్వు బెటర్ ప్లేస్లో ఉన్నావా లేదా అని చెప్పి డాక్టర్ అంటాడనమాట. అయ్యో డాక్టర్, నేను చాలా మంచి ప్లేస్లో ఉన్నాను, నాకు ఏ హెల్త్ ప్రాబ్లం లేదు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఫ్యామిలీ అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, నాకు ఎటువంటి చెడ్డ అలవాటు కూడా లేదు. అంతేకాకుండా నా పిల్లల్ని కూడా, కాకపోతే అమెరికా అటు వెళ్ళలేదు కానీ నా పిల్లలు కూడా మంచిగా చదువుకొని జాబుల్లో అయితే సెటిల్ అయ్యారు. నాకు వారితో పోల్చుకుంటే నా జీవితం బెటర్ అని చెప్పి నాకు అనిపించింది. నేను ఎవరితోనైతే పోల్చుకొని ఆ పార్కులో ఉన్నప్పుడు నా దగ్గర సేవింగ్స్ లేవే, డబ్బు లేదే అని బాధపడ్డాను, అలాగే ఇప్పుడు నా ఫ్రెండ్స్తో పోల్చుకుంటే నా జీవితం నాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది, నాకున్న ప్రాబ్లం అయితే తీరిపోయింది, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను డాక్టర్ అని చెప్పి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి ఇప్పుడు నువ్వు ఒక కథ విన్నావు. ఆ కథలో ఒక మనిషి బాధపడటానికి కారణాన్ని తెలుసుకున్నావు, సంతోషపడటానికి కారణాన్ని తెలుసుకున్నావు. బాధలో ఉన్నప్పుడు ఎవరితో పోల్చుకున్నాడు, సంతోషంతో ఉన్నప్పుడు ఎవరితో పోల్చుకున్నాడు. ఎప్పుడైనా కానీ నాకే బాధలు వస్తున్నాయి, నాకంటే పక్కవాడు ఎప్పుడూ కూడా బెటర్గా ఉన్నాడు, నాకంటే పక్కవాడు డబ్బు సంపాదిస్తున్నాడు, నాకంటే పక్కవాడు వాళ్ళ పిల్లల్ని మంచి స్కూళ్ళల్లో జాయిన్ చేశాడు, నాకంటే పక్కవాడి దగ్గర ఎక్కువ బంగారం ఉంది, నాకంటే పక్కవారు మంచి చీరలు మంచి పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉంటున్నారు అని చెప్పి నువ్వు పోల్చుకుంటే కనుక నీ జీవితం అనేది ఎప్పుడూ కూడా సంతోషం అనేదే లేకుండా అసంతృప్తిగా బాధాకరంగానే ఉండిపోతుంది. అలా కాకుండా నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని కనుక నువ్వు పోల్చుకున్నట్లయితే, నీతో పాటు ఉన్న వాళ్ళని కనుక నువ్వు పోల్చుకున్నట్లయితే నీ జీవితం అనేది సంతోషకరంగా ఆనందకరంగా ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషిని మరొక మనిషితో పోలవడమే ఒక పెద్ద తప్పు. ఒకవేళ పోల్చుకునే ఉద్దేశం కనుక ఉంటే కనుక, అలవాటు కనుక ఉంటే కనుక ఆ పోలిక అనేది సమానమైన వాళ్ళతో పోల్చుకోవాలి, లేదా తక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకోవాలి. ఎప్పుడూ కూడా ఎక్కువ ఉన్న వాళ్ళతో పోల్చుకొని నిన్ను నువ్వు మోసం చేసుకోకూడదు. కానీ నువ్వు జీవితంలో అదే చేస్తున్నావు. నీకంటే ఎక్కువ ఉన్న వాళ్ళ గురించే ఆలోచిస్తున్నావు. వాళ్ళకి అవి ఉన్నాయి, ఇవున్నాయి, వాళ్ళ పిల్లలు అలా సెటిల్ అయ్యారు, వాళ్ళ భర్త అయితే మంచోడు, నా భర్త అయితే మంచోడు కాదు, వాళ్ళ భర్త మంచిగా పర్ఫెక్ట్గా ఫ్యామిలీని చూసుకుంటున్నాడు, నా భర్త ఏమో మద్యం తాగొస్తున్నాడు, నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, నన్ను టార్చర్ చేస్తున్నాడు, ఇలా ఇలా ఏదో ఒక విషయపరంగా, మనుషుల పరంగానైనా కానీ, ఆస్తుల పరంగానైనా కానీ, నగల పరంగానైనా కానీ, ఇలా ఏదో ఒక రకంగా ఈ పోలిక అనేది మనిషిని బాధలోకి నెట్టేస్తుంది. ఈ పోలిక అనేది మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఈ పోలిక అనేది మనిషిని నిద్రపోనివ్వకుండా చేస్తుంది. చివరికి జబ్బు పడేలా చేస్తుంది. నీకంటే తక్కువ ఉన్న వాళ్ళతో నువ్వు ఎప్పుడైతే పోల్చుకుంటావో, అమ్మయ్య వీరి మీద నేను పర్వాలేదు కదా, భగవంతుడు నాకు వారికి అది ఇవ్వలేదు, నాకు ఇది ఇచ్చాడు కదా, నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పి నిజంగా నువ్వు ఆనందపడిపోతావు. ఇలా మనిషి బాధపడాలన్నా తన చేతిలోనే ఉంది, సంతోషపడాలన్నా కూడా తన చేతిలోనే ఉంది, ఏదైనా కూడా సాధించాలి అన్నా కూడా తన చేతిలోనే ఉంది. మనిషి మనసు ఏ విధంగా ఆలోచిస్తే ఆ మనిషి యొక్క ప్రవర్తన అనేది ఆ విధంగా ఉంటుంది. ఆ ప్రవర్తన వల్ల మనిషి సంతోషంగా ఉండాలా బాధలో ఉండాలా అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు ఎన్ని చెప్పినా, గతంలో ఇటువంటివి నీకు చాలానే చెప్పాను, ఇప్పటికీ కూడా మళ్ళీ మరొక్కసారి హెచ్చరించడానికే వచ్చాను. తిరిగి తిరిగి మళ్ళీ కనుక నువ్వు బురదలో పడ్డావు అంటే కనుక, అంటే అదే పోల్చుకుంటూ ఆలోచిస్తూ జీవితాన్ని నరకంగా గడిపావు అంటే కనుక ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు. బాబా నాకు కష్టం వచ్చింది, బాబా నాకు మనశ్శాంతి లేదు, బాబా నాకు ధైర్యాన్ని ఇవ్వు, బాబా నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు అంటే నేను కూడా ఏమీ చేయలేను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ చెప్పగలిగినంత వరకు మాత్రమే చెప్పగలుగుతాను, చేయగలిగినంత వరకు మాత్రమే చేయగలుగుతాను. కానీ తప్పు నీ వైపు ఉంటే నీలోనే మార్పు మొదలవ్వాలి. ఇక్కడ తప్పు నీలోనే జరుగుతుంది. కాబట్టి నువ్వు మాత్రమే నిన్ను నువ్వు మార్చుకోగలవు. కాబట్టి ఇదే నేను నీకు ఇస్తున్న చివరి అవకాశం, ఆఖరి అవకాశం. ఈ అవకాశాన్ని అందుకొని అదృష్టాన్ని దక్కించుకుంటావో లేదా ఆ బురదలో పడే దరిద్రంలో కొట్టుకుంటావో నీ ఇష్టం అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీరందరికీ కూడా బాబాగారు ఎందుకు చెప్పారు అని అర్థమైంది కదా, నచ్చింది కదా.
అర్థమైంది అని చెప్పి అనిపిస్తే, నచ్చింది అని చెప్పి అనిపిస్తే, బాబాగారి మీద మీకు ఏ మాత్రం నమ్మకం విశ్వాసం ఉన్నా కానీ ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియో మరి కొంతమంది బాబా భక్తులకు షేర్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.